నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఏడు, పదహారు, ఇరవై ఐదు ఈ డేట్‌ల్లో జన్మించిన వారి కోసం అది ఏ నెలైనా పర్వాలేదు, ఏ సంవత్సరమైనా పర్వాలేదు. ఈ తారీఖుల్లో అంటే ఏడు, పదహారు, ఇరవై ఐదవ తారీఖుల్లో జన్మించిన వారి కోసం మనం ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరం మే ఇరవయో తారీఖు తర్వాత నుంచి కూడా వీళ్ళకి చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఆ విషయాలు కూడా చాలా చక్కగా తెలుసుకుందాం ఆర్థిక పరంగా. ఎందుకంటే ఏడు, పదహారు, ఇరవై ఐదు డేట్లలో జన్మించిన వారికి కేతు తాలూకా ప్రభావం వీరి మీద ఉంటుంది. మనకందరికీ తెలిసిందే, అమ్మో కేతు అంటే చాలా ఇబ్బంది కలుగుతుంది కదండి కేతు. కానీ మనకి ఈ డేట్లో జన్మించిన వారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం చిన్నప్పటి నుంచి కూడా కొంచెం కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఒక ఇరవై ఆరు, ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మనం స్టెబిలిటీ అనేది చాలా చక్కగా ఉంటుంది. చాలా త్వరగానే మ్యారేజ్ అవుతుంది. భార్య, పిల్లలు, కుటుంబం అంతా చాలా చక్కగా ఉంటుంది. మన సంపాదన కూడా చాలా చక్కగా ఉంటుంది. కానీ మనకి మనసుని ఎవరినైతే మనం ఎక్కువగా ఇష్టపడుతుంటామో అలాంటి వారు మనకి కొంచెం మోసం చేసే అవకాశాలు కూడా పాపం వీరికి ఎక్కువగా ఉంటుంది. అది ఫ్రెండ్షిప్ ద్వారా అవ్వచ్చు, ప్రేమ ద్వారా అవ్వచ్చు, మన అనుకునే ద్వారా అవ్వచ్చు, మరి ఏ ద్వారా అయినా సరే మన మనసు కొంచెం గాయపడే అవకాశాలు అయితే మాత్రం తప్పకుండా ఉంటాయి. రెండవది మనం చూసుకున్నట్లయితే మాత్రం మనకు ఒక్కొక్కసారి మనకి మనమే ఆలోచిస్తూ ఉంటుంటాము, మనలో మనమే మాట్లాడుకుంటూ ఉంటుంటాము. అసలు మనకి ఏంటి ప్రాబ్లం అనేది మనకి అర్థం కానిటువంటి పరిస్థితి కూడా అయోమయంలో పడిపోతుంటాం. అంటే మనం ఏదైనా సరే ఒకటి ఏదైనా మనం ఒక సపోజ్కి ఏదైనా జాబ్ కోసం ఆలోచించాము, చాలా కష్టపడుతున్నాం, ఆ జాబ్ కోసం చాలా సాధించాలనుకుంటున్నాము. మనకన్నా ముందు చాలా క్వాలిఫికేషన్ తక్కువగా ఉన్న వాళ్ళు కూడా జాబ్కి ట్రై చేస్తున్నా సరే మనం కొంచెం క్వాలిఫికేషన్ ఎక్కువగా ఉంది, స్టడీ బాగుంది, అన్నీ బాగున్నా సరే మనకి కొంచెం కష్టపడేంత ఫలితం అనేది దక్కదు. మన ఖాతాలో వెనకాతలో ఉన్న వాళ్ళు ఆ జాబ్ని ఎగరేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు ఏంటి నా లైఫ్లో అన్నీ నాకు ఇలాగే జరుగుతాయా, నాకు అది మంచి అనేది జరగదా, ఇటు మ్యారేజ్ పరంగా కూడా అనేక రకమైన అవరోధాలు జరుగుతున్నాయి, ప్రేమ వ్యవహారంలో అనేక రకమైన అవరోధాలు జరుగుతున్నాయి, అలాగే ఫ్యామిలీలో కూడా నన్ను సరిగ్గా ఎంత కష్టపడినప్పటికీ కూడా గుర్తించలేకపోతున్నారు, ఇటు స్నేహితులు మోసం, ఇలా నాకు అన్నీ కూడా జీవితంలోనే ఇలాగే ఉంటాయా అనేది ఒక క్వశ్చన్ మార్క్ ఏర్పడి మనలో మనమే ఒక క్వశ్చన్ వేసుకునేటి మనలో మనమే మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. కానీ ఇరవై నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత, ఇరవై నాలుగు సంవత్సరాల ముందు, ఇరవై నాలుగు సంవత్సరాలు దాటిన తర్వాత అనేది మనం వీళ్ళ లైఫ్ని చూసుకోవాలండి. అదే ఏడు, పదహారు, ఇరవై ఐదు.
చాలా గుండె ధైర్యం అండి. ఏ పనైనా చేయడానికైనా సరే మనకి కావాల్సింది గుండె ధైర్యం. అది ఎప్పుడైతే ఆ ధైర్యాన్ని కోల్పోతామో ఇంక మన జీవితంలో ఏది సాధించలేం. కానీ వీళ్ళకి కొండంత గుండె ధైర్యం అంటారండి. నేను జీవితంలో ఎలాగైనా సాధించగలను, నేను సాధించి చూపిస్తాను అని ఒక బాగా కష్టపడి ఈ రోజుల్లో మీరు చెప్తే నమ్మరండి. పెద్ద పెద్ద కంపెనీల్లో సీఈఓల కింద, మంచి మంచి యాక్టర్స్ కింద, అలాగే ఈరోజు ఈ సాఫ్ట్‌వేర్ ఇంజినీర్స్ కింద అంటే మంచి ఇన్‌కమ్, మంచి సోర్స్, మంచి ఏ సాలరీ వచ్చేటప్పుడు ఫారిన్ కంట్రీస్‌లో సెటిల్ అయిన వాళ్ళు గాని, మనం ఎక్కువగా క్రికెట్‌లో చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా సరే ఈ ఏడనే జెర్సీ గాని, పదహారు అని గాని, ఇరవై ఐదు గాని మనకి ప్రతి దగ్గర కూడా కనిపిస్తా ఉంటుంటదండి. చాలా ధైర్యంగా ఉంటారు. మంచి మనసు. నేను నిజంగా చెప్తున్నాను, చాలా మంచి మనసండి వీళ్ళది. ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే మాత్రం ఇట్టే ఏదో రకమైనటువంటి సహాయం చేస్తుంటారు. ఆ సహాయాన్ని ఇతరులకు తెలియకుండా వీళ్ళు సహాయం చేయడం వీళ్ళలో ఉన్నటువంటి గొప్పతనం. అది ఎవరికి సర్వసాధారణంగా కూడా ఈ రోజుల్లో పది రూపాయలు ఇచ్చినా సరే పది అడ్వర్టైజ్‌మెంట్లు చేసుకునే వాళ్ళు మనకు కనిపిస్తుంటారు. కానీ వీళ్ళు ఎంత సహాయం చేసినా అసలు ఎవరికి కూడా కూడా కనిపించుకోలేనటువంటి సహాయం చేస్తుంటారండి. వీళ్ళలో ఉన్నటువంటి గొప్ప మానవతావాదులనమాట. చాలా మంచి మనస్తత్వం ఉంటది ప్రతి విషయంలో కూడాన. అలాగే కుటుంబ పరంగా కూడా భార్యని చాలా అమితంగా ప్రేమిస్తారు. అమ్మా, నాన్నని కూడా చాలా చక్కగా చూసుకుంటారు. పిల్లల్ని కూడా బాగా చూసుకుంటారు. మంచి ఎడ్యుకేషన్ కోసం జి- వీళ్ళు ఎక్కువగా నమ్మేది ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ పిల్లలకి బాగా ఇస్తే వాళ్ళ జీవితంలో మంచి లైఫ్‌లో సెటిల్ అవుతారు. మేము పడ్డటువంటి కష్టాలు మా పిల్లలు పడకూడదని చెప్పి సంపాదించిన సంపాదనలోని సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ పిల్లలు ఎడ్యుకేషన్‌కే ఖర్చు పెడుతుంటారండి. చాలామంది పిల్లలు ఎడ్యుకేషన్‌కి ఖర్చు పెట్టి అంటే సొంత ఇల్లు లేకపోయినా సరే అద్దింట్లో ఉన్నా సరే పిల్లలు బాగా చదువుకోవాలి. వాళ్ళ జీవితంలో మళ్ళీ మాలాంటి కష్టాలు వాళ్ళు పడకూడదని చెప్పి వీళ్ళు ఇంటికి దాచుకున్న, బ- వాహనాలు కొనుక్కుందామని దాచుకున్న, బంగారానికి దాచుకున్న డబ్బు కూడా వీళ్ళ కోరికలను చంపుకొని పిల్లల కెరియర్‌కి ఖర్చు పెడతా ఉండడం అనేది మాత్రం వీళ్ళలో ఉన్నటువంటి గొప్ప మంచి నిర్ణయమనే చెప్పుకోవాలి. అలాగే ఇతరుల విషయాల్లో కూడా వీళ్ళు పెద్దగా జోక్యం చేసుకోరండి. వీళ్ళ పనేదో వీళ్ళు చేసుకోవడం. అంటే మనకి చాలామంది తారసపడుతుంటారు. ఆ ఎదురింట్లో ఏం జరుగుతుంది? పక్కింటోళ్ళకి ఏం జరుగుతుంది? బంధువులు పలానా పలానాట ఏం జరుగుతుంది? వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరుగుతుంది? చాలామంది తెలుసుకోవడానికి ఇష్టపడుతుంటారు. కానీ ఏడు, పదహారు, ఇరవై ఐదు డేట్‌ల్లో జన్మించిన వారికి అలాంటిది ఏది ఉండదండి. వీళ్ళ పనేదో వీళ్ళు చేసుకున్నామా లేదా? ఇంట్లు, కుటుంబం, వ్యాపారం ఇదే వీళ్ళకి ప్రపంచం గానీ, ఒకవేళ స్నేహితులు ఎవరి కోసమైనా సరే ఏదైనా చెబుతున్నా, ఇంట్లో ఎవరైనా సరే బయట వాళ్ళొచ్చి తన చుట్టాల కోసం ఏం చెప్తున్నా, ఇంకా ఆ టాపిక్‌ని అవాయిడ్ చేసేయండి అని చెప్పి మొఖం మీదే చెప్పేస్తారండి. అంటే అవతల వాళ్ళ తాలూకా బాధలు గాని, అవతల వాళ్ళ తాలూకా ఇంట్లో విషయాలు గాని వీళ్ళు వినడానికి అస్సలు ఇష్టపడరండి.
ఏదో నా పనేదో నేను చేసుకున్నానా, నా కష్టాలేవో నావి, నా బాధలేవో నావి, ఇప్పటికే నేను చాలా సమస్యలతో ఉంటున్నాను. అలాంటప్పుడు ఇవన్నీ వినడం వల్ల నాకు ఏంటి ఉపయోగం అనేటువంటి ఆహ్, ఆలోచన కూడా వీళ్ళలో ఉంటుంది. అంటే ఎవ్వరి విషయాల్లో కూడా వేలు పెట్టరు. ఎవ్వరి విషయాల్లో కూడా కలుగ చేసుకోరు. వీళ్ళ కోసమే ఆలోచిస్తారు. వీళ్ళ ఫ్యామిలీ కోసమే ఆలోచిస్తుంటారు. వీళ్ళ ఫ్యామిలీ కోసమే కష్టపడుతుంటారు. పిల్లల కోసమే, పిల్లలే ప్రపంచం వీళ్ళకి, పిల్లలే జీవితం అన్నట్టుగా బ్రతుకుతుంటారు. అలాగే వీళ్ళు జీవితంలో కూడా మంచి స్టేజ్‌లోకెళ్తారండి. చిన్న చిన్న కష్టాలు ఇప్పుడు మనకు ఉన్నప్పటికీ కూడా ఒక మంచి పొజిషన్‌కి వెళ్తారు. అనుకున్నది కూడా వీళ్ళు సాధించుకోగలుగుతారు. అలాగే వీళ్ళకి ఈ శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా బావుంటుందండి. మంచి మార్కులతో పాస్ అవుతారు. మంచి పర్సెంటేజ్ తోటి వాళ్ళు ర్యాంకులు సాధించుకోగలుగుతారు. వీళ్ళు అనుకున్నటువంటి ప్లేస్‌మెంట్స్ సాధించుకోగలుగుతారు. అలాగే సమయానికి వీళ్ళకి మంచి సంబంధాలు సెట్ అయ్యి మంచి మ్యారేజ్ కూడా కుదరడం జరుగుతుంది. వివాహం కూడా జరిగే అవకాశాలు ఈ సంవత్సరంలో చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మాత్రం ఏడు, పదహారు, ఇరవై ఐదు డేట్లో జన్మించిన వారికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. మే ఇరవై తర్వాత నుంచి కూడా వీళ్ళు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా, అంటే మనకి మెయిన్ ఎందుకంటే ఆర్థికం అని అంటాము. ఏదైనా సరే డబ్బు, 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 డబ్బుతోటే ముడిపడి ఉండాలి. ఏదైనా సరే ఉదయం లెగ్స్ నుంచి రాత్రి దాకా డబ్బే ముఖ్యమండి. మన దగ్గర డబ్బు లేకపోతే బంధువులు కాదు కదా, స్నేహితులు కాదు కదా, మన సొంత వాళ్ళు కూడా మనల్ని అసలు ఎలా చూస్తారంటే అలా చూస్తారు. మనం సంపాదించిన సంపాదనకే ఈరోజు ప్రాధాన్యం. మన దగ్గర డబ్బున్నది అంటే ఎక్కడికెళ్ళినా సరే మనకి విలువండి. మన దగ్గర డబ్బు లేదని తెలిస్తే మనం ఎంత పెద్ద ఫంక్షన్‌లోకెళ్ళినా సరే మన దగ్గరికి వచ్చి మాట్లాడడానికి కూడా ఎవరు కూడా చూడరు. చిన్న స్మైల్ ఇచ్చి వదిలేస్తుంటారు. మీరు అన్నీ కూడా గమనిస్తుంటారు. మీకు అన్నీ తెలుసు. ఎందుకంటే డబ్బు అనేది ఈరోజు చాలా ప్రప్రదం. అలాగే డబ్బుని ఎందుకంటే మీకు మీకెందుకు మరీ మరీ చెప్తున్నా గురువుగారు అంటే, మీరు అనవసరమైనటువంటి విషయాలకి డబ్బు ఖర్చు పెట్టడం అనేది దుబారా అనేది కొంచెం ఎక్కువగా చేస్తారు కాబట్టి. అవసరానికి డబ్బులు ఖర్చు పెట్టేది వేరు. అనవసరమైనటువంటి వస్తువుల మీద డబ్బులు పెట్టి ఖర్చు పెట్టి ఒక పదివేలు, ఇరవై వేలు ఖర్చు పెట్టి అది బాగోలేదని చెప్పి మళ్ళీ తక్కువకి అమ్మేయడం. ఇలాగ వాహనాలకు వాహనాలు ఎక్కువగా మారుస్తుండడం అనేది కూడా వీళ్ళు ఎక్కువగా చేస్తుంటారు కాబట్టి డబ్బు దాచుకోండి. డబ్బు మీ దగ్గర ఎంత ఎక్కువగా ఉంటే మీకు ఈ రోజుల్లో అంత విలువ ఉంటుంది. అదొక్కటి మాత్రం గమనించుకోండి. అంతే తప్ప ఏమీ లేదు. మరీ ముఖ్యంగా మనకి ఎందుకంటే ఇది కూడా చెప్తున్నాను. మనకి ఈ మే ఇరవై తర్వాత కొంచెం ఆర్థికంగా బలోపేతం అవుతాం. బాగా డబ్బనేది మనకు బాగా కనిపిస్తుంటది. డబ్బనేది మనకి విపరీతంగా మనకి రాజయోగం కలిగే అవకాశం ఉంటది కాబట్టి డబ్బుని దుర్వినియోగం చేసుకోకండి. డబ్బుని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. డబ్బుంటేనే విలువ.
అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఆరోగ్యం కూడా మీకు చాలా బావుంటుందండి ఈ మే ఇరవై తారీఖు నుంచి కూడా. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత మంచి ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. అలాగే వ్యాపారాలు కొంచెం డల్‌గా ఉన్నాయండి, ఈ కరోనా దగ్గర నుంచి కూడా బిజినెస్ ఏమి రన్ అవ్వట్లేదు అనుకునేటువంటి వారికి కూడా ఈ మే ఇరవై తారీఖు అంటే జూన్ ఫస్ట్ నుంచి కూడా మీకు వ్యాపారాలన్నీ కూడా పుంజుకుంటాయి. మంచి లాభాలొస్తాయి. మనకు ఉన్నటువంటి ఆర్థిక కష్టాలు తొలగిపోవడంతో పాటుగా మన వ్యాపార రంగంలో కూడా కొంచెం ముందుకు వెళ్ళే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుంది. మరింటే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.